హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనకి గుంటూరు నుంచి amaravathi వెళ్ళే రోడ్లో అండి, కర్లపూడి అనే విలేజ్లో మనకి house ఒకటి సేల్కి వచ్చిందండి. House చూడొచ్చండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. కర్లపూడి విలేజ్ అండి, గుంటూరు నుంచి amaravathi వెళ్ళే రోడ్లో house ఇదేనండి. చాలా పెద్ద house అండి, చూడొచ్చు, చాలా బాగుంది. ఇది house మొత్తం వచ్చేసండి మూడు వందల ఎనభై ఐదు స్క్వేర్ యార్డ్స్ అండి. వెస్ట్ ఫేసింగ్ రోడ్డు ఉందండి, చూడొచ్చు. చాలా పెద్ద house అండి, చాలా క్లాస్గా ఉంది. వెస్ట్ ఫేసింగ్ రోడ్డు వస్తుందండి. రోడ్డు కూడా చాలా పెద్దదండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి యాభై ఐదు లక్షలండి. చూడొచ్చు, గుంటూరు నుంచి amaravathi వెళ్ళే రోడ్డు అండి, కర్లపూడి విలేజ్ అండి. House అయితే చాలా బాగుందండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది కాబట్టి చాలా తక్కువకే వస్తుందండి. amaravathi కి వెళ్ళే రోడ్డు అండి. amaravathi టెంపుల్ ఉంది కదండి, టెంపుల్ వెళ్ళే రోడ్డు అండి ఇది. ఈ house గురించి మరింత సమాచారం కోసం మా Dream House Associates ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.